ఉందో మిగతా జీవులకు కూడా అంతే రైట్ ఉంది. దానికనే పంతొమ్మిది వందల డెబ్బై రెండు మన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక చట్టం పెట్టింది. అటు అడవిలో ఉన్న అడవి జంతువులకు కూడా కొన్ని ప్రత్యేకమైన హక్కులు అవి ఉంటాయి. వాటి వాటి తరఫున ఎవరు మాట్లాడే వాళ్ళు ఉండరు కాబట్టి వాటి తరఫున ఎవరు వకాల్తా పుచ్చుకోలేకపోతా ఉన్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్గా మేమే వాటి తరఫున వకాల్తా పుచ్చుకోవాలి కాబట్టి మేము వాటి తరఫున అడవి జంతువుల పట్ల వకాల్తా పుచ్చుకొని మీతో మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు అడవి కాలిపోవటం వల్ల దానివల్ల మనకు వర్షాభావ పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉంటాయి, కరువు పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉంటాయి. ఎస్పెషల్లీ మనకు రాయలసీమ ఏరియాలో ఆల్రెడీ అటవీ విస్తారం చాలా తక్కువగా ఉంది. ఉన్న వాటిని పెంపొందించే ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళీ ఈ అటవీ ఫైర్తో ప్రతి సంవత్సరం అడవులు కాలిపోయి మనకే ఇండైరెక్ట్గా సమాజం పట్ల సమాజం మీద ఈ నెగిటివ్ ఇంపాక్ట్ పడతా ఉంది. కాబట్టి మీ ద్వారా అందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఇంకోటి కూడా ఇప్పటిదాకా మేము అందరినీ కలుపుకొని పోవాలనుకుంటున్నాము. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కావాలని అడవులు నాశనం చేసే ఉద్దేశంతో ఎవరైనా అడవులు అడవులు అడవి నిప్పు పెడితే మాత్రం పంతొమ్మిది వందల అరవై ఏడు ఆంధ్రప్రదేశ్ అటవీ సంరక్షణ చట్టం ప్రకారం వాళ్ళ పట్ల కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా మా స్టాఫ్ ఎవరు వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే అడవులను కాపాడాలా అనే సదుద్దేశంతో మేము పనిచేస్తున్నప్పుడు సమాజం నుంచి ప్రజల నుంచి మాకు తోడ్పాటు అందిస్తే మేము ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలము. కొంతమంది ఆకతాయిలు కానివ్వండి, లేదంటే కొంతమంది స్వార్థంతో కానివ్వండి అడవికి నిప్పు పెడితే మాత్రం వాళ్ళ చట్టాలతో తన పని అవి వాటి పని అవి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అందరి మీ ఎలక్ట్రానిక్ మీడియా పేపరాజీ ద్వారా మీ అందరి ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి అటవీ ప్రమా నిప్పు పట్ల అడవి జంతువుల పట్ల ఒక సానుకూల దృక్పథాన్ని పెంపొందించుకోండి. అవి వాటికి కూడా అవి ఉంటేనే మనం ఇక్కడ బాగుంటాము. అడవి అడవిలో అడవి జంతువులు ఉండాలి, మా మన సమాజంలో మనం ఉండాలి. అవి అడవి దాటి బయటకు వచ్చినాయంటే మనకు ప్రమాదం. ఇటు అడవి ప్రమాదాలు జరగడం వల్ల, అడవి విస్తరణ తగ్గిపోవడం వల్ల, అడవులు నాశనం అవడం వల్ల అడవి జంతువులు మనకు మానవ ఆవాసాల్లోకి వచ్చే ప్రమాదం కూడా ఉంది. అంతేకాకుండా ఇది ఇకలాజికల్ ఈక్విలిబ్రియం అంటారు అనమాట. అంటే ఒకదానికొకటి లింక్ అనమాట. జింకలు ఉంటేనే పులులు ఉంటాయి, పులులు ఉంటేనే సెకండరీ కార్నివోర్స్ ఉంటాయి, ఆ తర్వాత థర్డ్ కా కార్నివోర్స్ ఉంటాయి, గ్రాస్ ల్యాండ్స్ ఉంటాయి. ఇవన్నీ ఉంటేనే మనకు సమ సమృద్ధిగా వర్షాలు పడతాయి. వర్షాలు పడితేనే మన మానవ సమాజం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీ ద్వారా నేను ప్రజాబాహుల్యంలోకి తీసుకుపోవాలని అనుకుంటున్నాను. మీరందరూ దయచేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సహకరించి ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నా మనవి, నా విజ్ఞప్తి. Thank you అనండి.